Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. మనమైతే ఇప్పుడు ఒక టెంపుల్కి వెళ్ళిపోతున్నామండి. చూసారా నా చేతిలో ఏమున్నాయో? జనరల్గా టెంపుల్కి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయ తీసుకెళ్తారు ఎవరైనా సరే. నేను మాత్రం బిస్కెట్ ప్యాకెట్లు, చాక్లెట్లు, లాలీపాప్స్ తీసుకెళ్తున్నాను. సో ఏ టెంపుల్కి వెళ్ళిపోతున్నాం అనేది మీకు అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. అట్లాగే ఇవి ఎందుకు తీసుకెళ్తున్నాను అనేది నేనైతే ముందు ముందు వీడియోలో అయితే చెప్తాను. ఇంక మనం బయలుదేరిపోదాం పదండి.
సో విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్ర అనేది అందరికీ బాగా సుపరిచయమే కదండి. దాని పక్కనే ఆనుకుని ఉన్నది శ్రీ వీరబాబు స్వామి వారి దేవస్థానం అన్నమాట. 111 సంవత్సరాలు అయ్యింది ఈ దేవస్థానాన్ని ఇక్కడ స్థాపించి, అంటే స్వామివారు స్వయంభుగా ఇక్కడ వెలిసారనమాట. ఆయన వెలిసి 111 సంవత్సరాలు అయ్యింది. సో ఈ కథనం అంతా మనం ఇప్పుడు స్థల పురాణం అంతా కూడా తెలుసుకుందాము. ముందుగా ఈ దారంతా చాలా ఆహ్లాదకరంగా, చాలా పచ్చదనంతో ఒక పక్క కృష్ణానది పాయని ఆనుకుని ఉంటుందన్నమాట. ఇక లోపలికి వెళ్తూనే మనకి ఇక్కడ నాగేంద్ర స్వామి వారు ఉంటారు. సో అందరూ కూడా అక్కడ ఆ శిలలకి పాలు పోసి, అట్లాగే అక్కడ ఉన్న పుట్టలో కూడా పాలు పోసి దీపారాధన అయితే చేసి, దీపాలు వెలిగించి పసుపు, కుంకుమ, బియ్యపిండి తీసుకెళ్తారు కదా, అవన్నీ కూడా పుట్ట మీద జల్లి ప్రదక్షిణలు చేసి వెళ్తూ ఉంటారనమాట. అండ్ ఇక్కడ ఈ దేవాలయం నందు భక్తులు స్వామివారి గర్భాలయం మరియు గర్భాలయముని ఆనుకుని ఉన్న రావి చెట్టు చుట్టూ 30 రోజుల పాటు రోజుకి 11 ప్రదక్షిణాలు కనుక చేస్తూ శరభ శరభ వీర శరభ అనే మంత్రాన్ని జపిస్తే ఇక్కడ సంతానం లేని వారికి సంతానము, ఆరోగ్యము, వ్యాపారము, ఉద్యోగము, అలాగే స్టూడెంట్స్ పరీక్షల్లో ఉత్తీర్ణత చెందుట, వీసా, కోర్టు లావాదేవీలు, అనేక విధములైన కోరికలు తీరుస్తూ భక్తుల పాలిట కొంగు బంగారమై ఇక్కడ స్వామివారు 110, 111 సంవత్సరాల నుండి వస్తున్న లక్షలాది మంది భక్తులని సంతృప్తి పరిచి అనేక అనుభవాలు తెలియజేస్తున్నారండి. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా మన ఆంధ్రప్రదేశ్ నుంచే కాదు, చెన్నై నుండి కూడా ఇక్కడికి భక్తులు చాలామంది సంతానం కోసం వస్తూ ఉంటారు. ఆలయం అయితే చాలా ఆహ్లాదకరంగా, చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అలాగే ఇప్పుడు స్థల పురాణం అయితే మనం విందాము. జంతూనాం నరజన్మ దుర్లభం అంటారు కదండి. ఇటువంటి ఆర్యోక్తిని అనుసరించి ఈ కలియుగం నందు 84 లక్షల జీవరాశుల యందు మానవ జన్మ అతి ఉత్తమమైన జన్మ అని మానవుడిగా పుట్టిన ప్రతి మనుజుడు ఈ కర్మభూమి యందు పూజ, అర్చన, హోమం, యాగాది క్రతువులు నిర్వహించడం ఆవశ్యకం కదండి. మన విజయవాడ మహానగరమునందు ఎన్నో ఏళ్ల క్రితం మహా మహిమాన్వితులు శ్రీ వీరబాబు స్వామిగా అవతరించి భక్తుల కోర్కెలు తీర్చుచూ ఉన్నటువంటి శ్రీ వీరబాబు స్వామివారు 1910వ సంవత్సరములో శ్రీ సామా వెంకటరంగం గారి దంపతులకు పరమేశ్వరుని కృపా కటాక్షం వలన చక్కని తేజస్సు కలిగి సూర్యబింబం వంటి ముఖవర్చస్సుతో అవతరించారంటండి. పరమేశ్వరుని ప్రసాదమైనటువంటి ఆ స్వామిని అల్లారు ముద్దుగా పెంచుకుంటూ వెంకటరంగం గారు బెజవాడ వైశ్యులలో ప్రముఖుడు, సుసంపన్నుడు అగుటచేత ఆ స్వామి నాలుగవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించదలిచారు. ఆ స్వామిని నిలువెల్లా బంగారంతో అలంకరించారంటండి. ఆ సాయంత్రం పూట ఆ 4 ఏళ్ల బాలుడిని సాయంత్రం పేరంటమైన తర్వాత అకస్మాత్తుగా పిల్లవాడు మాయమయ్యాడంట. ఆ కుటుంబంలో వారంతా ఎంతో భయాందోళనకు గురయ్యారు. ఆ రాత్రికి రాత్రి మనుషులను పెట్టి ఊరంతా వెతికించారు. కానీ స్వామివారి జాడ తెలియలేదు. భగవంతుని సృష్టి విశేషము చేత అదే రోజు రాత్రి Bezawada sub judge Charles Williams దొరకు ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో సూర్య తేజస్సుతో బంగారు వర్ణం కలిగిన ఒక పిల్లవాడు కనిపించి ఫలానా ఆడమనిషి తన నోట్లో గుడ్డలు కుక్కి పీకపిసికి చంపేసిందని, తన వంటి మీద బంగారం అంతా కూడా నగలన్నీ మరో స్త్రీ సాయంతో అపహరించి తనను ఒకచోట పాతిపెట్టిందని ఏడుస్తూ చెప్పాడట. మరునాటి ఉదయమే విలియమ్స్ దొర పోలీసులను పిలిపించి తన స్వప్న వృత్తాంతం వివరించారు. అప్పటికే కిడ్నాప్ కేసు రిజిస్టర్ చేసుకున్న పోలీసులు ఎంతో ఆశ్చర్యపోయారు. వెంకటరంగం గారింట్లో అనుమానించదగిన వ్యక్తుల్లో ఇంటి పని మనిషిని దొరగారి ఇంటి ముందు హాజరుపరిచారు. ఇక్కడ విచిత్రమేమంటే విలియమ్స్ దొరగారికి కలలో కనిపించిన స్త్రీ ఈ పని మనిషి ఒకరే అని ఆయన చెప్పగానే పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. కస్టడీలోకి తీసుకుని విచారించగా నిజాన్ని ఈ విధంగా ఆ స్త్రీ చెప్పిందట. ఆ రాత్రి అందరూ స్వామివారి జన్మదినోత్సవ సంబరాలలో ఉండగా అలవాటైన ఆయమ్మ రమ్మని పిలవగా పిల్లవాడు ఆయమ్మ దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు ఆ ఆయమ్మ ఆ పిల్లవాడిని తీసుకుని వెళ్ళి నోట్లో గుడ్డలు కుక్కి గోడ అవతల తన కోసం ఎదురు చూస్తున్న మరో స్త్రీకి అప్పగించి తన పని తాను చేసుకుంటుందట. అమాయకత్వంగా ఏడుస్తూ అందరితో పాటు అన్ని చోట్ల వెతికింది. తెలివిగా పిల్లవాని పాతిపెట్టిన ప్రదేశానికి మాత్రం తీసుకొని పోలేదు అని చెప్పింది. ఈ విషయం విన్న విలియమ్స్ దొరగారు ఆ దాసీలను కఠిన శిక్ష విధించి ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. మరునాడు శ్రీ సామా వెంకటరంగం గారికి స్వామివారు స్వప్నంలో సాక్షాత్కరించి, నేను కృష్ణానదీ పాయ నడుమ అశ్వత్థ వృక్షము మూలన సకల కోర్కెలు తీర్చుటకై, బాలారిష్టములు నివృత్తికై, సమస్త శుభములు నిర్విఘ్నంగా జరిపించుటకై స్వయంభూగా వెలిసి ఉన్నాను. నన్ను బాలవీరునిగా ప్రతిష్ఠించి ప్రతి సంవత్సరం శివరాత్రికి ముందు వచ్చే శనివారం నాడు నాకు ఉత్సవాలు జరిపించండి అని కలలో చెప్పారట. ఇదిలా జరుగుతుండగా శ్రీ వీరబాబు స్వామి వారి కృప వల్ల మద్రాసు నుండి వచ్చిన భక్తులకు సంతాన ప్రాప్తి కలగటం చేత శ్రీ స్వామివారిని సుబ్రహ్మణ్యేశ్వర విగ్రహ స్వరూపంగా ఇచ్చట ప్రతిష్ఠించారు. ఇక్కడ స్వామివారు 4 ఏళ్ల బాలుని స్వరూపం అనమాట. అందుకే ఇక్కడ చాక్లెట్లు, బిస్కెట్లు, లాలీపాప్స్, గోళీలు ఇట్లాంటివి చిన్నపిల్లలకి ఇష్టమైనవన్నీ స్వామివారికి నివేదిస్తారు. ఇవే ప్రసాదంగా భక్తులకు కూడా ఇస్తారు. ఇక్కడ ఉన్న రావి చెట్టు కొండలను సైతం చీల్చి ప్రవేశించగల శక్తి ఉన్నను శ్రీ వీరబాబు స్వామి వారి గర్భాలయంలోకి ప్రవేశించలేదంటే శ్రీ స్వామివారి మహత్తరమైన శక్తి ఎటువంటిదో మనము గమనించాలి. అలాగే ఇక్కడ స్వామివారి గర్భగుడి చుట్టూత అష్టలక్ష్ములను కూడా స్థాపించారు. మీరు వీడియోలో ఆల్రెడీ చూసే ఉంటారు కదా. శరభ శరభ వీర శరభ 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 వీర శరభ.